దండాలు, దండాలు. అది రాలేదేందన్న?
అమ్మ, బాగా లేట్ అయిపోయింది.
చెప్పు.
భాస్కర్, బాగున్నావా?
ఇక నాకు టైం పడుతుంది.
ఏ శరణ్, శరణ్. మా మహిళలు రారమ్మా. ఆర్పి గారు, ఆర్పి గారు రారమ్మా. మీ పేరు ఆర్పి గారు. ఒక్క అడిగేసి మొత్తం మహిళలు.
పెద్ద మనిషి నువ్వు.
ఆ?
ఏ మోనన్నా, మనదే సెలక్షన్ నాన్న చూసేది పెట్టు. కొట్టినట్టు అప్పుడే.
ఇప్పుడే.
వాళ్ళు?
కౌన్సిలర్. చూద్దాం పా.
లైట్ అట్లా తిన్నట్టు.
తాత మనవడేనే.
సైడ్ చూడు.
మా ఆర్పి, ఆ పని చేయమ్మా. రామా, రా. వరుణ్ దా. కొద్దిగా ఫోన్ ఎత్తావా? వాటర్ వాళ్ళు ఎవరు? వాటర్ లైన్ వాళ్ళు లేరా? ఇక్కడ కూడా తీసుకో. మరి ఇక్కడ పెళ్ళి.
మరి మొన్ననే మా పాతిలో ఆ మూల కాడికలు పెడితే ఈ సీనింటి ముందుకు వెళ్ళి ఈడు దానిక సీసీ రోడ్ బ్రహ్మాండంగా అయింది. ఈ ప్రాంతంలో కూడా మీరు చూస్తున్నారు, ఎప్పటికప్పుడు రోడ్లు వేసుకుంటా పోతున్నాం. ఆ ముందర మస్జిద్ దగ్గర కూడా చేసినాం. దాంతో పాటుగా ఇవాళ ఈ రోడ్ కొద్దిగా పాడైంది, ఇదంతా కూడా రోడ్ వేసేందుకు కార్యక్రమాలు తీసుకుంటున్నాం. సిమెంట్ రోడ్లు అన్ని ఇప్పుడు చాలా అయితే కానీ కొంచెం బీటీ రోడ్డు వానలు తగినాక వేద్దాం, వాన మీద వేస్తే ఒక్కోసారి దెబ్బతింటుంది, ఆరాలి. మరి ఈనాడు పాత్రికేయ మిత్రుల ద్వారా రోజు సాయంత్రం మీరు టీవీలలో చూస్తున్నారు. కొన్ని మేము మంచిగా చేసే పనులు ఉంటాయి, కొన్ని నేను ఎంత చేసినా నన్ను ఆడిపోసుకునేవి ఉంటాయి. ఇక రాజకీయం అన్నప్పుడు రోజు చూస్తూనే ఉంటారు, అందులో ఏదో భాగం. కానీ మా పాత్రికేయ మిత్రులు ఖచ్చితంగా జగిత్యాల అభివృద్ధి ఏం జరుగుతుందని మీకు చూపెడుతున్నారు, మీరు కూడా చూస్తున్నారు. ఏ జగిత్యాల ఏ వార్డుకైనా 48 వార్డుల్లో ఇలా పనులు జరుగుతున్నాయి. చాలా మంది అన్నారు సంజయ్ డాక్టర్ సాబ్ మరి అప్పుడు ఆ పార్టీలు ఉండే, ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి సార్ ఫోటో పెట్టుకున్నారంటే మరి మీరు నన్ను గుండెలలో పెట్టుకుని గెలిపించుకున్నారు. మరి గెలిపించుకున్నప్పుడు ఈ ప్రాంతంలో అభివృద్ధి కావాలి. ఊరికే పంచాయతీలు పెట్టుకుంటే నాకు వచ్చేది ఏం లేదని ఆలోచన చేసాం. దానికి వాళ్ళు దవాఖానా కూర్చున్నది న్యాయం. కానీ మీరు నన్ను గెలిపించింది ఎందుకు? ఇలా పనులు చేస్తాను. గౌరవం అంటే నేనంటే కావచ్చు, కొంత మీ పాతకాలం వాళ్ళకు మా నాన్నంటే కావచ్చు, గౌరవం ఉంటుంది. ఎందుకంటే ఇదే తవ్వకెళ్ళి గిట్లనే ఎడ్ల బండి కట్టుకొని ఊర్ల బండి కట్టుకొని అంతర్గా పోతుంటే చిన్నప్పుడు కారు పోకపో ఇదే ఇళ్ళకి పోయి బీట్లకెళ్ళి పోదు. కానీ రాజకీయం వేరు, వృత్తి అవని వేరు. కాబట్టి ఇళ్ళకు రాజకీయంలోకి వచ్చినాక మీరు అందరూ నన్ను గెలిపించింది. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. ఇంతకుముందు అన్న చెప్పిండు. ఇవాళ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో హమారా నౌజవాన్ సాథియం యువకులారా, అక్కా చెల్లెలు, 141 మున్సిపాలిటీలు ఉంటాయి జగిత్యాల సొంటి చిన్న పెద్ద 141 మున్సిపాలిటీలలో అత్యధిక నిధులు ఎక్కడ వచ్చినాయంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి వేదిక పైన నాకు జెండా పట్టుకొని తిరిగిన మా ఆసిఫుద్దీన్ భాయ్ కావచ్చు, సీనన్న కావచ్చు ఉన్నారు. ఆనాడు నా ఇంటరేని గిరినాభూషణ్ గారు, కాజిమాలి గారు, మా తమ్ముడు మన్సూర్ గారు ఉన్నారు. ఎవరు ఏదున్నా కానీ ఇవాళ అందరం కలిసి పనిచేసి పట్టణం అభివృద్ధి చేయాలి. అప్పుడప్పుడు చేసేటప్పుడు కొంతమంది చిన్న చిన్న లొసుగులు అక్కడ ఇక్కడ ఉంటే దాన్ని బట్టి బయట మాట్లాడి అధికారులను అపభద్రత పాలు చేయదు. అధికారుల తప్పు బాగా పెద్దది ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకో. కానీ చిన్న చిన్న వాటికి మనం ఎప్పుడు కూడా చేయదు. నిన్న మంత్రి గారు వచ్చారు, కలెక్టర్ ఎస్పీని తీసుకొని రివ్యూ చేశారు శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు. నేను కూడా ఉన్నా, ఎట్లా జరుగుతుంది ఏంది గ్రామాల విషయంలో, పట్టణం పెద్దది కాబట్టి దాని విషయం జరిగింది. అడిగిన ఎట్లా అంటే కొత్తగా కమిషనర్ గారు వచ్చారు, బాగానే జరుగుతుంది, కింద అధికారులు నాయకులు కూడా కొంత సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పినాం. అంటే చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగినా కానీ మనం చూసుకుంటూ పోయి చేయాలి. ప్రతి దానికి కంప్లైంట్ రాస్తే పోనాడు విజిలెన్స్ వాడు ఓకే బాగా పైసలు తీసుకుని లంచం ఉంటే బరాబర్ ఏసీబీకి పట్టియాలి. ఆ ఏసీబీ దొరికిన వాళ్ళకి నేను ముందుగా చెప్పిన, అరే నువ్వు దొరుకుతారా పోయి నేను జైలుకోతా నువ్వు లంగపడలు చేస్తున్నావు అని చెప్పాను. కానీ చిన్న చిన్న వాటికి కాగితాలు రాసి ఆడు వీడు అంటే పనులు చేసిన వాళ్ళు కూడా చేయరు. ఈ అధికారులు డీలా పడతారు. మనం పెద్దగా చేస్తే కథ పోయాలి, ఒకటే దెబ్బ ఒక నౌకరు పెట్టాడు చూడాలి. పోయిరు జైలుకు, మున్సిపాలిటీ ఇద్దరు ముగ్గురు పంపించినాం. కానీ మంచిగా పని చిన్న చిన్న వాటికి మనం ఇబ్బంది పెట్టకుండా చేయాలని చెప్పి నేను వేదిక పైన ఉన్న నాయకులను ఇక్కడ కోరుతా ఉన్నా. అదేవిధంగా అన్ని కుల సంఘాల నాయకులు వచ్చింది మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మన నకార సంఘం కావచ్చు, గౌడ సంఘం కావచ్చు, రజక సంఘం, గౌడ సంఘం అనగానే మీరు ఇక్కడెక్కడ అనుకునేరు. ఎల్లమ్మ గుడి కాడ మనం నిధులు పెట్టినాం, అక్కడ మొత్తాలలో ఇంకా చేసేది ఉంది రోడ్డు 559 సర్వే నెంబర్ జగిత్యాల కలిపినాం. సీసీ రోడ్ అక్కడ మంజూరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మేడం మీకు లెటర్ ఇచ్చినా తొందరగా ఎల్లమ్మ గుడికి చేయాలి, ఎందుకంటే దసరా కాడ దుర్గమ్మని పెట్టుకుంటారు. ఈ వాడకట్టుకెళ్ళి ఆడికి బోనాలు పోతాయి, పోతాయి కదా, గౌడ్స్తున్నారు ఇలా పోతాయి ఇటుకెళ్ళి, పోతాయి ఇటుకెళ్ళి. కాబట్టి అది చేయాలని చెప్పి తొందరగా చేయాలని కోరుతా ఉన్నా. మండలే గుడి దగ్గర కూడా మీరు చూసి సాకలేదమ్మ విగ్రహం అదంతా కూడా మంచిగా చేసుకున్నాం. మన కటక సోదరులు ఉంటారు, శివాజీ ఫంక్షన్ హాల్ మంచిగా షెడ్ వేసుకొని 10 లక్షలతో మంచిగా చేసుకున్నాం. అట్లనే మన మస్జిద్లో కూడా నిధులు ఇచ్చాం. ఈ మధ్య కాలంలో అంతకుముందు హజారే మస్జిద్, జమా మస్జిద్ చేస్తే ఈ మధ్య కాలంలో కూడా దాదాపు 6-7 మస్జిద్లకు మనం పైసలు తీసుకొచ్చి ఈరోజు ఒక్కొక్క మస్జిద్కు దాదాపు 3 లక్షల రూపాయల చొప్పున 30 లక్షల రూపాయల గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చాం. మీరు చాలా మంది గుట్టరాజేశ్వర స్వామి గుడికి పోతారు, పోతారు కదా. ఆ రోడ్ ఎట్లుండే గాంధీనగర్కి ఇవాళ అద్దం లెక్క రోడ్ వేసినాం. అంటే ఈ రకంగా నిరంతరం మీకోసం పనిచేస్తా ఉన్నాం. దాంతో పాటుగా నల్ల నీళ్ళ విషయంలో అటు ధరూర్ క్యాంప్ ట్యాంక్ కావచ్చు, ఇక్కడ న్యూ హై స్కూల్ పక్కకు ఎప్పుడు వలిగిపోయి ఉంటుండే, నీళ్లు కారుతూ ఉంటుండే. అవన్నీ కూడా గాంధీనగర్ కాడికి మంచి పైప్ లైన్ వేసుకొచ్చి నీళ్ళ ట్యాంకీకి నింపుతున్నాం. దానివల్ల అక్కడ ఇక్కడ ఉంటాయి 90% ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. మనం నీళ్లు వేస్ట్ చేయొద్దు. ఇక పారిశుద్ధ విషయంలో మా సపాయిలకు సహకరించాలి. మీరందరూ కూడా దయచేసి తడి చెత్త, పొడి చెత్త, ప్లాస్టిక్ వాడక తప్పదు, కానీ అది వేరే అయ్యేది, వేరే ఇస్తే దాన్ని మళ్ళీ కుర్చీలో ఇటుక పిల్లలో ఏదో ఒకటి చేస్తారు. అట్లనే చేస్తుంది, కాలది, కరగది, మురగది. దయచేసి ఈ రకంగా అందరూ కూడా సహకరించండి. జగిత్యాల పట్టణాన్ని రాజకీయాలకు అతీతంగా పనిచేద్దాం. ఈ లొల్లంతా జరిగి మున్సిపల్ ఎలక్షన్లో దానుకుంటుంది, అటెండ్కి ఏముండదు, చదవడతారు నాకు ఎరికే. ఇక జల్దీ అయిపోతే అని అనుకుంటున్నా, ముందుగా లేకపోతే సగంలో చక్కగా ఉంటుండే. ఇక మళ్ళీ 2-3 ఏళ్ళ దాకా లొల్లి ఉండదు. నా పని నన్ను మా చేసుకొని ఇస్తారు, కానీ ఇక గెలిచిన వాళ్ళు వేసోటోళ్ళు వస్తారు. మరి మీరందరూ దయచేసి నాతోటి పనిచేసేటోళ్ళను జర గెలిపిస్తే ఖచ్చితంగా కలిసి పనిచేస్తాను కూడా తెలియజేస్తూ, మరి ఈనాడు ఇక్కడ లడ్డుకాజా చౌరస్తా అంటే పేరెన్నిక కన్నది ఇది. ఇక్కడ మస్జిద్ ఉంటుంది. ఇక్కడ నేను చదువుకున్నప్పుడు అప్పుడప్పుడు పోయి లడ్డుకాజా హోటల్లో టిఫిన్ కూడా తింటుండే. వాడికి పాలు కూడా మా అంతరంగంకి వెళ్ళి వస్తుండే.
అప్పుడు హోటల్ లేవు కదా, బాగా అక్రమంకి వెళ్తాడు కోవాకు మాయ బర్రెలు అక్కడ బాగుంటుండే, వీడికి వస్తుండే బాగా కుటుంబంతో సంబంధం. మేరాజ్ మనవాడు ఇప్పుడు కరీంనగర్ ఉంటున్నట్టు వాళ్ళంతా కూడా మన గడ్డక దగ్గర కొడుకు మనవాడు కాడికెళ్ళి పరిచయం. అట్లనే మా సాకర్ బాలయ్య గారు ఉంటుండే. ఇట్లా పేర్లు చెప్తే నేను ఎంతమంది చెప్పండి అంతమంది చెప్తా. చాలా మంది పడక కట్టుకుంటుండే పెద్ద మనిషి, చిన్నప్పుడు చూసినాం. ఆ రకమైన అనుబంధం. మా నరసింహ అయితే క్లాస్మేట్, ఆ సైకిల్ స్టోర్లో పోయి కూర్చుంటుండే ఇక్కడ అక్కడ సైకిల్ షాప్, సైకిల్ షాప్ పోయి
ఎక్కడైనా సరే అందరికి మనమే కదా.
సైకిల్ షాప్. సో ఈ రకంగా ఈ ప్రాంతాన్ని మీ అందరి సహకారంతో తప్పకుండా నిరంతరం అభివృద్ధి చేస్తా. ఇక్కడ వేదిక పైన ఉన్న నాయకులు, ఇక పేర్లు కాదు కానీ ఇక్కడ చూస్తే కనబడుతున్నారు, అందరూ కూడా ఈ అభివృద్ధి చేయడంలో నాకు సహకరిస్తున్నారు. నాకు మీరు ఏం చెప్తున్నారు అవి చెప్తున్నారు. దాంతో పాటుగా ఇక్కడ వార్డ్ ఆఫీసర్లు అని చెప్పి మునుపటి లెక్క ప్రతిదానికి మా దగ్గర రాకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి వార్డుకు ఒక ఆఫీసర్ ఇచ్చారు. ఇక్కడ ఈయన రాఫే అని ఉంటాడు. ఏదైనా ఉంటే నల్ల నీళ్ళు రాకున్నా, కరెంటు రాకున్నా, ట్యాక్స్ ఏమైనా మీకు ఏమైనా ఇబ్బంది అయినా, సఫాయినా రాకున్నా ఆ రాఫేకి చెప్పుర్రి, ఫోన్ నెంబర్ తీసుకోండి, మీ అందరు ఫోన్ నెంబర్ ఉడిగిండ్రి.
ఈ వార్డుకు సాయి చరణ్.
ఆ వాడికో సాయి చరణ్ ఉన్నాడా? ఇట్రా రా. అవతల వాడుకో 41కి రాజశేఖర రెడ్డి. అవతల వాడైనా బాగా హుషారు అత్తుంటాడు. కలిసిన కలవడ్డా? అవతల వాడు వచ్చారా? రాజశేఖర్, రాకేష్ గౌడ్. నీ పేరు? సాయి చరణ్. ఈ పక్క 44. ఏదున్నా కానీ ఈ పక్క ప్రాబ్లం ఉంటే సాయి చరణ్ ఉంటాడు, నాయకులు ఉంటారు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇవన్నీ చేయండి. మరి మా మీడియా మిత్రులు మీరు నిరంతరం కూడా చూపెడతా ఉన్నారు. చెత్త అనేది గుట్టలు గుట్టలు పెరిగిపోతుంది, పహాడియా వేసా ఒరే. అందుకోసం మీకు తడి చెత్త పొడి చెత్త వేరే అయితే తడి చెత్తనేమో మనకు ఎరువు కింద మారుతుంది, ఎవరో తీసుకుపోతారు, మనం చెట్లకు వేసుకోవచ్చు. పొడి చెత్త అంటే ప్లాస్టిక్, మందుల కవర్లు అవన్నీ వేరే దిక్కిస్తే దాన్ని వేరే దిక్కు పంపిస్తారు. రెండు కలిపి మీరు ప్లాస్టిక్ కవర్లు వేసి మటన్ బొక్కలు, చికెన్ బొక్కలు, కాయగూరలు, చేపత్త, మా గణేష్ నవ్వుతున్నాడు అంటే అన్నం లేసి అలా పంపిస్తే అవి కాలాయి కరగాయి మురుగాయి, దాంతో గుట్టలు గుట్టలు అవుతుంది. మీరు నమ్ముని నమ్మకుని మీడియా ద్వారా చెప్తా ఉన్నా, మరి మా నాయకులకు తెలుసో తెలియదో, మనం ఇక్కడికి వెళ్ళి పంపిన చెత్త గుట్ట కరిగించేందుకు చెత్త పహాడి గలానికి లియే 4 కరోడ్ రూపాయలు ఖర్చు కరే, 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం మన జగిత్యాల చెత్త ఈ 4 ఏళ్ళ. అయినా కానీ ఇంకా చాలా మళ్ళీ ఉన్నది, మళ్ళీ పంపుతున్నారు. మరి ఎడికెళ్తాయి పైసలు? మనయే కదా. మీరే ఇంటి పన్ను కడతారు, మీరే సబ్బు కొంటే పైసలు కడతారు, బట్టి కావు కదా. మరి ఇంత డబ్బు వేస్ట్ చేయొద్దు కదా. ఓట్ల రాజకీయం రోజు చేయొద్దు.
రేపటి తరం కోసం మనం ఆలోచన చేయాలి. ఇవాళ ఒక చెట్టు పెడతాం, ఇవాళ నీడిస్తుందా? నీ మనవరాలు పెద్ద అయినాక మనవరాలు పెద్ద అయినాక ఇస్తుంది. అంతలో అక్కడ మా తాత పెడితే ఇప్పటికీ యాప చెట్టు కింద మేము ఉంటలే, కానీ అక్కడ మా సాకలోళ్ళు, బోయోళ్ళు, వడ్డోళ్ళు అక్కడ లగ్గాలు చేసుకుంటున్నారు. అట్లనే రేపటి తరం గురించి మనం ఆలోచించాలి. రోజు రేపటి ఎలక్షన్ల గురించి కాదు. అట్లా మాట్లాడితే అబ్బో బాగా నీతులు చెప్తుండే అని చెప్పి నరసింగన్న ఇవాళ మీ టీవీలలో ఫోన్లలో ఉన్నాయి కదా, రేపు పదహారు పూట పోతే మురిగినట్టు అలా మురుగుతున్నారు. అబ్బో బాగా చెప్పిండాను. మరి చెప్పేదాన్ని తప్పుందా? నేను నా బిడ్డ కోసం, నా మనవరాల కోసం పనిచేస్తలేనా? నా మనవరాలకి నేను బ్యాంకులో డిపాజిట్ చేయనా? గట్లనే శుభ్రం కూడా మనకు ఉండాలి. మన ఊరు మనం మంచిగా ఉంచుకోవాలి. మన ఇంటి ముందర కట్టుకునేటప్పుడు 3 ఫీట్లు వెనక జరిగి కట్టుకోవాలి. ఇవన్నీ కొంచెం చేసుకుంటే మన ఊరు మంచిగా ఉంటుంది. వచ్చే తరం కూడా మనం మంచిగా ఉంటాం. లేకపోతే.